దేవుని నామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు రాత్రంతయు తన దయగల రెక్కల కింద మనల్ని భద్రపరిచి క్షేమాన్ని ఇచ్చి ఆరోగ్యాన్ని ఇచ్చి ఆయుష్నిచ్చి మనల్ని సజీవులుగా లేపిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. అదే రీతిగా ఈరోజు మనం చేయబోయే పనుల్లోనూ ప్రయత్నాల్లోనూ రాకపోకల్లో దేవుడు మనకు తోడుగా ఉండేలాగున కూడా ప్రార్థన చేసుకుందాం. చాలామంది బిడ్డలు ప్రార్థన చేసే అలవాటు తప్పిందని చెప్పి చాలా బాధపడుతూ ఉంటారండి. కానీ మనం ప్రార్థన చేసే విషయంలో దేవుని దగ్గర ఎలా ఉండాలంటే అంగలార్పు విద్యను మనం నేర్చుకోవాలండి. దేవుని పాదాల దగ్గర కన్నీరు విడిచిచ్చు దేవుని ప్రార్థనలో సమయాన్ని గడుపుతున్నామంటే మనకి సమయం ఎంతయిందో కూడా తెలియనంతగా దేవునిలో మనం ధ్యానం చేయాలండి. అదే రీతిగా దావీదు గారు ఎప్పుడు బలహీనం కాలేదు, కానీ ఆయన ఎక్కువగా ఎక్కువగా ప్రార్థన చేశారు. దేనికోసం? తన అతిక్రమములు ఒక అనారోగ్యం అని చెప్పి తన పాపములు తన దోషములు కూడా ఒక అనారోగ్యం అని భావించి ఆ దోషముల గురించి దేవుని దగ్గర పశ్చాత్తాపము కలిగి పవి నన్ను పరిశుద్ధునిగా మార్చమని చెప్పి దావీదు గారు కన్నీరు విడిచి ప్రార్థన చేశారండి. మన కన్నీరు విడిచినప్పుడు పరుపు తేలియాడినట్లుగా ప్రార్థన చేశారు. మనం కూడా మన పాపములను మన దోషములను ఒప్పుకొని పశ్చాత్తాపము కలిగి అంగలార్పు విద్యను మనం నేర్చుకోవాలండి. మన బిడ్డలకు కూడా మనం చేసే ప్రార్థన ద్వారా మన బిడ్డలు కూడా హృదయం దేవుడు మార్చి వారు కూడా అంగలార్పు విద్యను నేర్ నేర్చుకుంటారు. రోదన చేయగల స్త్రీలారా మీ కుమార్తెలకు అంగలార్పును నేర్పించమని చెప్పి చెప్తూ ఉంటారు కదండి ఇర్మియా గ్రంథంలో. మనం కూడా మన బిడ్డలకు అంగలార్పు విద్యను నేర్పించాలంటే ముందు మనం భక్తిలో సరిగా ఉండాలి. మనం దేవుని సన్నిధిలో ఎంత సమయం గడుపుతున్నాం అనేది మనల్ని మనం ప్రశ్నించుకోవాలి. దేవునితో సమయం గడిపేటప్పుడు మనకు సమయం ఎంత అవుతుందో కూడా తెలియకుండా దేవునితో సమయం గడిపేవారిగా ఉన్నప్పుడు మనం దేవుని దగ్గర అంగలార్పు విద్యను నేర్చుకుని మనల్ని మనం సరిచేసుకుని మన బిడ్డలను కూడా అంగలార్చే విద్యను మనం నేర్పించగలుగుతామండి. అలా ప్రార్థన చేసుకుందాం. ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క వీడియోస్ను ఆదరిస్తున్నందుకు మీ నా హృదయపూర్వక వందనాలండి. అదే రీతిగా మీరు బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. ఒక లైక్ చేసినట్లయితే ఈ వీడియో అనేక మంది చూడటానికి అవకాశం ఉంటుంది. మీకు ఎవరైనా ఒక ప్రత్యేక ప్రార్థన అవసరతలు ఉంటే కామెంట్ సెక్షన్లో తెలపండి, ప్రార్థన చేద్దాం. వ్యక్తిగత ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటాం. ప్రతి ఒక్కరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు అయ్యున్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడువు, ఆశ్చర్యకరుడువు, ఆలోచనకర్తయగు దేవా, సింహాసనసీనుడ, స్తుతుల మీద ఆసీనుడవై ఉన్న దేవా, నీకు వందనాలు. ఆకాశము నీ సింహాసనం, భూమి నీ పాదపీఠమన్నమయ్యా. నీ పాదముల యొద్దకు వచ్చి మేము మొరపెట్టుచుండగా మా ప్రార్థన అంగీకరించుటకు సహాయము దయచేయండి. మా ప్రియబిడ్డలను మమ్ములను రాత్రంతయు నీ దయగల రెక్కల కింద భద్రపరిచి సజీవులుగా లేపినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నామయ్యా. మా ప్రియబిడ్డలు మేము కలిసి ఏకీభవించిన సన్నిధిలో మొరపెట్టుచుండగా జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ప్రార్థన శక్తి కలిగి మేము జీవించుట మాకు నేర్పించమని కోరుచున్నాం.
నా తండ్రి నాయన ఒకరికొరకొకరు ప్రార్థన చేసుకునే యోధులుగా ప్రార్థనని ఆయుధాన్ని ధరింప చేసుకునే వారిగా ఉండే కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు, స్తోత్రములు. నీ పరిశుద్ధాత్మ సహాయమును మాకు పంపించండి. ప్రార్థనలో నా తండ్రి పట్టు విడువక నీ సన్నిధిలో గోజాడే అనుభవాలు మాకు నేర్పించమని కోరుచున్నాము. నా తండ్రి నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. జ్ఞాపకం చేసుకోండి నాయన. యేసయ్యా నీకు వందనాలు నాయన. అంగలార్పు విద్యను మమ్మల్ని అభ్యసించమన్నావు ప్రార్థనలో నాయన. అట్లా ప్రార్థన చేయటం మాకు నేర్పించండి నాయన. దావీదు గారు ఏ విధంగా ప్రార్థన చేసి ఉన్నారో మాతో మాట్లాడిన దేవానికి వందనాలయ. మాలో ఉన్న పాపమును నా తండ్రి, మాలో ఉన్న నా తండ్రి దోషమును నా తండ్రి కడిగి వేసుకుని మమ్మల్ని పరిశుద్ధులుగా మార్చే ప్రార్థన మేము చేసే కృపను దయచేయండి నాయన. నా తండ్రి అబ్రహాము జీవితంలో నా తండ్రి నీ మాటకు లోబడి నా తండ్రి నీతో నాయన నువ్వు వెళ్ళమన్న మాటకు నా తండ్రి లోబడి నాయన నీ మార్గమును చూపించిన దేవుడు నాయన, నడిచి వచ్చిన దేవానికి స్తోత్రములు ప్రభా. అబ్రహాము వంటి నా తండ్రి నాయన మాలో నా తండ్రి నాయన విధేయత మాకు నేర్పించండి, నీ మాటకు లోబడుట మాకు నేర్పించండి. అబ్రహాము తను నా తండ్రి నాయన ప్రార్థనా బలిపీఠాన్ని కట్టి నీ సన్నిధిలో మొరపెట్టి ఉన్నాడయ్యా. నా తండ్రి అబ్రహాము వంటి ప్రార్థనా శక్తి మాకు దయచేయండి. సమస్య వచ్చినను, బిడ్డల కోసమైనను, దేని విషయంలోనైనను ప్రార్థనా బలిపీఠాన్ని అబ్రహాము కట్టి ఉన్నాడయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. అలాంటి ప్రార్థనా బలిపీఠాన్ని నాయన కట్టి ధూపము వలె నీ రాజ్యానికి మా ప్రార్థనలు చేరునట్లుగా సహాయం దయచేయండి ప్రభా. మీకును మాకును మధ్యన దోషములు గాని ప్రభా నా తండ్రి నాయన దురాత్మల సమూహములు అడ్డుబండలుగా ఆటంకములుగా ఉండి మా ప్రార్థనని నీ రాజ్యానికి చేరనివ్వకుండా చేస్తున్నాయ్యా. అలాంటి దోషములను ప్రభా దురాత్మల సమూహమును తొలగించి మా ప్రార్థన నా తండ్రి నీ రాజ్యానికి చేరుటకు సహాయం దయచేయమని కోరుచున్న నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. దేని నిమిత్తం మేము ప్రార్థన చేస్తున్నాము ప్రభా, దాన్ని బట్టి నాయన నీ సన్నిధిలో ఎత్తుపట్టి ప్రార్థన చేయగల యోధులుగా మమ్మల్ని సిద్ధపరచమని కోరుచున్నాం ప్రభా. దానియేలు గారైతే నా తండ్రి ప్రభా నాయన ఇజ్రాయేల్ దేశం నుండి బబులోను దేశంలోనికి నాయన బానిసగా పిల్లవాడిగా ఉన్నప్పుడే నా తండ్రి నాయన బానిసగా చెరసాలలోకి వెళ్ళి ఉన్నాడయ్యా. కానీ ప్రభా తను నన్ను ఎప్పుడూ విడిచిపెట్టలేదయ్యా. నీ దగ్గర నా తండ్రి నీ పాదముల దగ్గర మొరపెడుతూ అంగలారుస్తూనే ఉన్నాడయ్యా. నీకు సమీపంగా ఉన్నాడయ్యా నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి నాయన. అన్యజనుల దగ్గర ఉన్నప్పటికీ నా తండ్రి నాయన ప్రభా అక్కడ నా తండ్రి నాయన ఎన్ని ఇబ్బందులు కలిగినను ప్రభా నిన్ను మాత్రం మరువలేదయ్యా. దినమునకు మూడు మార్లు మొరపెడుతూ నా తండ్రి ప్రార్థన చేసి ఉన్నాడు, పట్టు విడువక ప్రార్థన చేసి ఉన్నాడు నాయన. నా ప్రజలను విడిపించుటకు నాయన సహాయము పంపించమన్నప్పుడు ప్రభా నా తండ్రి అక్కడ నా తండ్రి నాయన ఒక్కరోజు రెండు రోజులు కాదయ్యా, ఒక్క సంవత్సరం పది సంవత్సరాలు కాదయ్యా, అరవై తొమ్మిది సంవత్సరాల పాటు నా తండ్రి ప్రార్థించినను డెబ్బయో సంవత్సరములు ఇరవై ఒక్క రోజులు ఉపవాసం ఉండి ప్రార్థన చేసినప్పుడు ఇరవై ఒకటో రోజున నా తండ్రి నాయన నువ్వు నా తండ్రి సమాధానం ఇచ్చి విడిపించిన దేవుడు ప్రభా. నాయనా నా తండ్రి తన ప్రార్థన తన యొక్క విధేయతను బట్టి నాయన అన్యదేశములో ప్రభా నా తండ్రి ప్రధానులుగా నువ్వు చేసి ఉన్నావయ్యా. నా తండ్రి రాజు సింహాసనము పక్కన ప్రధానిగా నువ్వు కూర్చోపెట్టిన దేవుడు నాయనా, నీ యొక్క నా తండ్రి ప్రార్థన విధేయతను బట్టి నా తండ్రి నాయన దానియేలు నమ్మిన దేవుడే నిజమైన దేవుడని ప్రభు ఒక రాజు నోట పలికించవయ్యా, ఒక అన్యజనుడు నోట పలికించవయ్యా. ఎంత గొప్ప నా తండ్రి నా తండ్రి నాయన నాయన నీ యొక్క అద్భుతాలు నా తండ్రి ఆలస్యం అవుతున్నాయేమో, నువ్వు మా ఎడల నా తండ్రి జవాబు రావట్లేదని నా తండ్రి చింతిస్తూ ఉన్నారేమో. కానీ నాయన నాయన మేము ఏమి విషయంలో మీ సన్నిధిలో ఎలా పట్టు విడవక ప్రార్థన చేస్తున్నామా లేదా అని ప్రభా మమ్మల్ని మేము పరిశీలన చేసుకునుట, మమ్మల్ని మేము నలగొట్టుకొనుట, మమ్మల్ని మేము నా తండ్రి తగ్గించుకొనుట, మా తండ్రి నీ సన్నిధిలో ప్రార్థన చేయుట మాకు నేర్పించండి. అంగలార్పు విద్యను మాకు నేర్పించండి అయ్యా. మేమే కాదయ్యా, మా బిడ్డలకు కూడా రోదన చేసిన కుమార్తెలకు నా తండ్రి నేర్పించమని మాట్లాడుతున్నావయ్యా. నా తండ్రి మా యొక్క బిడ్డలకు రోదన చేయటం నేర్పించాలయ్యా, నీ సన్నిధిలో కన్నీరు విడిచటం నేర్పించాలయ్యా. మేమే నీ సన్నిధిలో కరెక్ట్గా లేకపోతే మా బిడ్డలు మేము ఎలా నిలుపుకోగలుగుతాం ప్రభు? అంగలార్పు విద్యను మాకు నేర్పించండి. ప్రతిరోజు నా తండ్రి నాయన మా ప్రార్థనను ధూపము వలె నీ రాజ్యానికి చేరుటకు, ఉదయకాల నైవేద్యము వలె మా ప్రార్థన నీ రాజ్యానికి చేరుటకు సహాయమును అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ప్రార్థనలో పశ్చాత్తాపాన్ని ఇవ్వండి ప్రభా. మా దోషములు కడిగి వేసుకున్నట్టు మాకు నేర్పించండి ప్రభా. నాయన మా చేసిన తప్పులు ప్రభా, తల్లిదండ్రులు పితరులు చేసిన దోషములు, విగ్రహార సంబంధమైన దోషములు ఏవి కూడా నాయన మా ఒడిలో మా బిడ్డల ఒడిలో రావద్దని ప్రభా నాయన నాయన పశ్చాత్తాపంతో ప్రార్థన చేయటం మాకు నేర్పించండి. ఆనాడు నెహెమ్యా ప్రార్థించాడు ఆ వారి పితరులు చేసిన దోషముల నిమిత్తం ప్రభా. ఈ రోజు మేము ప్రార్థిస్తున్నామయ్యా నా తండ్రి, మా పితరులు ఏమి చేసి ఉన్నారు మాకు తెలియదు కానీ ప్రభా మా యొక్క నా తండ్రి అన్ని దోషములు మాలో ఎలుబడి చేస్తున్నాయేమో, మేము ఇంకా నా తండ్రి వేదనకు గురి అవుచున్నామేమో, కానీ నీ సన్నిధిలో ప్రార్థించలేని స్థితిలో ఉంటున్నామేమో ప్రభా. మమ్మల్ని మేము పరిశీలన చేసుకొని నాయన నా తండ్రి పట్టు విడువక నీ సన్నిధిలో గోజాడే అనుభవాలు మాకు నేర్పించమని కోరుచున్నామయ్యా. ప్రతి బిడ్డ కూడా నా తండ్రి సమయాన్ని కేటాయించుకొని పశ్చాత్తాపము కలిగి ప్రార్థించినప్పుడు కుటుంబంలో ఉన్న ప్రతి దోషమును తొలగివేస్తున్నది ప్రభా మాట్లాడుచున్నామయ్యా. ప్రతి కష్టమును తీసివేయగలిగిన దేవుడు, సమస్యలను తీసివేయగలిగిన దేవుడు, ఆర్థిక సమస్యలను తీసివేయగలిగిన దేవుడు, బిడ్డల ఎడల నా తండ్రి సరి అయిన మార్గంలో సత్ప్రవర్తన కలిగి పెంచుకోగల జ్ఞానమును మాకు ఇవ్వగలిగిన తండ్రివి నీవే ఉన్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకోండి. ఈ రోజు మా చింత యావత్తు మా బాధ యావత్తు నీ మీద మోపుచున్నామయ్యా. మా పక్షాన ఒక కార్య కార్యము చేయవా ప్రభా. నాయన తండ్రి కుమారుల జాలి పడినట్లు నాయన మీ భయభక్తులు గల వారి ఎడల నేను జాలి చూపుతానన్నావు ప్రభా.
ఒక్కసారి కరుణించవా నా తండ్రి. మా ప్రియ బిడ్డలను మమ్ములను ప్రభా ప్రార్థనలో నా తండ్రి అంగలార్పు విద్యను మాకు నేర్పించవా ప్రభా. నా తండ్రి మా యొక్క ఆధ్యాత్మిక జీవితాన్ని మేము బలపరుచుకొని నా తండ్రి ప్రార్థననే ఆయుధాన్ని ధరించుకొని ప్రభా నశించిపోచున్న ఆత్మల కొరకు నాయన, మా ప్రజల కొరకు ప్రభా నా తండ్రి ప్రభా, మా రాష్ట్రంలో రాజు నా తండ్రి దేశము కొరకు నా తండ్రి, గ్రామాల కొరకు, సంఘాల కొరకు నా తండ్రి నాయన, ప్రధానుల కొరకు, ప్రభుత్వాల కొరకు, పాలకుల కొరకు ప్రభా నా తండ్రి మేము ప్రార్థించి యోధులుగా సిద్ధపరచవా ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నా తండ్రి క్రైస్తవులకు అనేక శ్రమలు వస్తున్నాయి కానీ ప్రభా మేము క్రైస్తవులుగా నిలబడే శక్తి మాకు దయచేయండి ప్రభా. నా తండ్రి సమాజం ఎదుట నిన్ను ఒప్పుకోలుగా మా తండ్రి ఒప్పుకునే మనసును అనుగ్రహించవా ప్రభా. పరిశుద్ధాత్మ దేవా నీ కృప రానివ్వండి నాయన, నీ కృప రానివ్వండి ప్రభా. ఏమిచ్చి నీ రుణము తీర్చగలం ప్రభా. పరిశుద్ధాత్మ దేవా కృపావాత్సల్యము కలిగిన తండ్రి, దయగల తండ్రి నాయన ఒక్కసారి కరుణించమని కోరుచున్నామయ్యా. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. బిడ్డలు లేక బాధపడుచున్నారేమో, హన్నా ప్రార్థనను జ్ఞాపకము చేసుకుని మొర్రపెట్టమన్నావయ్యా. నా తండ్రి నాయన ఇస్సాకు ప్రార్థనను జ్ఞాపకం చేసుకుని మొరపెట్టమన్నావు. ఎలిజబెత్ పక్షాన కార్యము చేసిన దేవుడు ప్రభా, జకరియా ఎలిజబెత్ ద్వారా పుట్టిన బిడ్డ ద్వారా నా తండ్రి నాయన యోహాను గారి ద్వారా బాప్తిసం ఇచ్చి యోహాను గారి ద్వారా నువ్వు బాప్తిసం తీసుకున్నావు అంటే ఎంత గొప్ప ధన్యత ప్రభా యొక్క తల్లిదండ్రులకు నాయన. యేసయ్యా జ్ఞాపకం చేసుకోండి అయ్యా నా తండ్రి, మాకు ప్రార్థన చేయటం నేర్పించండి ప్రభా. అన్నా వలె ఉచ్చరింప సఖ్యము కాని మూలుగులతో నీ సన్నిధిలో నిట్టూర్పు విడిచింది ప్రభా. నా తండ్రి అన్నపానములు మానివేసింది ప్రభా. దుఃఖముతో ప్రభా నీ సన్నిధిలో వేడుకున్నప్పుడు ప్రభా నా ప్రవక్త ద్వారా నువ్వు మాట్లాడిన మాట తన యొక్క హృదయమును నా తండ్రి శాంతపరిచింది ప్రభా. నా తండ్రి తన యొక్క తండ్రి జీవితంలో కార్యము చేసిన దేవుడు ప్రభా. సమూయేలు గారిని గొప్ప అభిషేకించే నా తండ్రి అభిషిక్తుడిగా యాజకుడుగా నువ్వు నియమించుకున్న దేవుడు ప్రభా. నా తండ్రి అట్టి రీతిగా మా బిడ్డల కొరకు మేము ప్రార్థన చేయటం మాకు నేర్పించండి అయ్యా. అగస్టిన్ గారైతే నా తల్లి యొక్క కన్నీటి ప్రవాహంలో నేను నా పరలోక రాజ్యమునకు కొట్టుకు వచ్చానని మాట్లాడుచున్నాడయ్యా. మేము ఎంత కన్నీరు కారుస్తున్నామయ్యా మా బిడ్డల కోసం, మేము ఎంత కన్నీరు కారుస్తున్నామో మమ్మల్ని మేము పరిశీలన చేసుకున్నట్టు మాకు నేర్పించండి అయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో మా బిడ్డల కొరకు రే మొదటి జామున లేచి ప్రార్థన చేసే వారిగా నా తండ్రి ప్రతి బిడ్డలను మమ్మలను సిద్ధపరచండి అయ్యా. మేము ఎంతసేపు ఏ బిడ్డ కోసం ఎంతసేపు సమయాన్ని కేటాయిస్తున్నామో ప్రభా నా తండ్రి జ్ఞాపకం చేసుకో నాయన. ఒక దైవజనుడుకు నా తండ్రి పన్నెండు మంది బిడ్డలు ఉన్నప్పుడు ప్రభా నా తండ్రి రాత్రి మొదలు పెట్టినట్లయితే మళ్ళా నా తండ్రి లాస్ట్ బిడ్డ దగ్గరకు వచ్చి ప్రార్థన చేసేసరికి నాయన తెల్లవారిపోయేదనేది ఒక సాక్ష్యం మేము విని ఉన్నాం ప్రభా. మేము మాకు వచ్చిన ఇద్దరు బిడ్డల్లోనే మేము మీ సమయాన్ని కేటాయించి బిడ్డల కొరకు ప్రార్థించలేని స్థితిలో ఉంటున్నామేమో ప్రభా. మమ్మలను జ్ఞాపకం చేసుకోండి. అంగలార్ప విద్యను మేము నేర్చుకుని మా బిడ్డలకు నేర్పించే వారిగా తరతరములు నీ ప్రేమను మా బిడ్డలకు రుచి చూడగల కృపను అనుగ్రహించలాగున మేము నా తండ్రి మా బిడ్డలకు నేర్పించటం మాకు నేర్పించండి. జ్ఞానమునిచ్చేవాడు, ఆరోగ్యమునిచ్చేవాడు, ఆయుష్ ఇచ్చేవాడు నా తండ్రి, ఐశ్వర్యం ఇచ్చేవాడు నా తండ్రి. జ్ఞాపకం చేసుకో, నీతి కలిగి జీవించటం మాకు నేర్పించండి. యథార్థమైన ప్రవర్తన మాకు నేర్పించండి నాయన. పూర్ణ హృదయంతో, పూర్ణ ఆత్మతో నిన్న, పూర్ణ వివేకముతో నిన్ను ఆరాధించగల కృపను మాకు దయచేయమని కోరుచున్న ఈరోజు మా ప్రియబిడ్డలు దేని నిమిత్తం నీ సన్నిధిలో మొరపెట్టుచున్నారు? ఏ అవసరత కొరకు, ఏ అక్కర్ల కొరకు, ఏ సమస్య కొరకు, ఏ నూతన కార్యము తలపెట్టుచున్నారు, దేనికోసం ప్రార్థన చేస్తున్నారు ప్రభా, ఆ ప్రార్థనలన్నీ సఫలపరచండి నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి. చాలా మంది బిడ్డలు ప్రభా డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నారు. ఇంకా కొద్ది రోజులు మాత్రమే ఉంది. ఎన్నో సంవత్సరాలుగా ప్రయాసపడుచు నా తండ్రి, ఎంతో కష్టపడి నా తండ్రి తల్లిదండ్రులకు, బిడ్డలకు, భార్యకు దూరమై ప్రభా నా తండ్రి సమయాన్ని ఖర్చు చేసి ప్రభా నా తండ్రి ఎంతగానో బిడ్డలు ప్రయాసపడుచున్నారు. వారు పొందుకోవాలనుకున్న జాబును పొందుకున్నట్టుకు సహాయం దయచేయండి నాయన. వారి చెవికి బోరగా ఉండే ఎగ్జామ్స్లో జయాన్ని పొందుకున్నట్టుకు సహాయం దయచేయమని కోరుచున్నామయ్యా. పరిశుద్ధాత్ముడా నీ కృపను రానివ్వమని కోరుచున్నాం. జాబు లేక సాఫ్ట్వేర్ కోర్సులు నేర్చుకొని జాబ్ కోసం, ఇంటర్వ్యూస్ కోసం ఎదురు చూస్తున్న బిడ్డలు ఉన్నారయ్యా. వారి పక్షాన కార్యములు జరిగించండి నాయన. నీకు స్తోత్రములు ప్రభా. ఉద్యోగం చేస్తూ సాలి చాలని జీతముతో నా తండ్రి కుటుంబాన్ని గడుపుకోవడానికి కష్టమవుతున్న బిడ్డలు ఉన్నారు. వారికి నాయన ఇంక్రిమెంట్స్, ప్రమోషన్స్ను సిద్ధపరచమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు. వారి శాలరీ నా తండ్రి పెరుగుటకు సహాయము దయచేయమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు, స్తోత్రములు. బిడ్డల వివాహము కాక నా తండ్రి తల్లిదండ్రులు ఎంతగానో దుఃఖముతో నా తండ్రి అవమానాలతో, నిందలతో బాధపడుచున్న కుటుంబాలు ఉన్నాయ్యా. బిడ్డల వివాహాల పక్షాన కార్యము జరిగించండి. ఆలస్యం అవుతుందంటే తండ్రి దానికన్నా గొప్ప మేలుకరమైన జీవితాన్ని ఇస్తాడని ప్రభా గ్రహించి నీ పాదముల దగ్గర నీ చిత్తమేంటో తెలుసుకోగల జ్ఞానమును అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకము చేసుకోమని కోరుచున్నాము నాయన. మా ప్రియ బిడ్డలు, యవన బిడ్డలు అనేక మంది కూడా ప్రభా నా తండ్రి నాయన టెన్త్ క్లాస్ అయ్యి మరి నూతన స్టెప్లోకి వెళ్ళబోచున్నారయ్యా. దే దేన్ని తీసుకుంటే, ఏ గ్రూప్ తీసుకుంటే వారి భవిష్యత్తు బాగుంటుందో, ఏ చదువు చదివితే వారి యొక్క జీవితము సక్రమంగా ఉంటుందో సరి అయిన నిర్ణయాలు తీసుకొని ఎంపిక చేసుకొని చదువుకోగల జ్ఞానమును మా ప్రియ బిడ్డలకు అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. మరలా స్కూల్స్ రీఓపెనింగ్ టైమింగ్స్ దగ్గరకు వచ్చేస్తున్నాయి ప్రభా. ప్రతి బిడ్డల పక్షాన కార్యము జరిగించండి నాయనా. ప్రభా నీ కృపను అనుగ్రహించండి. మంచి విద్యావేత్తలుగా నా తండ్రి బిడ్డలను తీర్చిదిద్దమని కోరుచున్నామయ్యా. జ్ఞానము కొదువుగా ఉన్న యెడల నన్ను అడగమన్నావు. ఈ లోక జ్ఞానము వెర్రితనము గాని పైనుంచి వచ్చు జ్ఞానం పరిశుద్ధమైన జ్ఞానం అన్నావయ్యా. మా బిడ్డలకు నీ పరిశుద్ధమైన జ్ఞానము కావాలి నాయన.
నా తండ్రి అట్టి పరిశుద్ధతను కాపాడుకుని బిడ్డలుగా నాయన నువ్విచ్చే జ్ఞానంతో వాళ్ళు ముందుకు నడవగల కృపను అనుగ్రహించమని కోరుచున్నా. మేము మా బిడ్డలు ఎలా చదవాలి ఎలా చదవాలి అని అనుకుంటాం, కానీ నాయన నీ సన్నిధిలో ప్రార్థించలేని స్థితిలో ఉంటున్నామేమో. మా బిడ్డల కొరకు మేము రోదన చేయగల స్త్రీలారా అంగలార్పమన్నావు ప్రభా, అంగలార్చే విద్యను మాకు నేర్పించమని కోరుచున్నాం. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. కుటుంబాల్లో మనశ్శాంతి లేక సమాధానాన్ని కోల్పోయి భార్యాభర్తల మధ్యన సమాధానం లేక అత్తాకోడళ్ళ మధ్యన సమాధానం లేక కుటుంబాలు చిన్నాభిన్నములైపోతున్నాయి. ఆ వారి పక్షాన కార్యములు జరిగించండి. సమాధానాన్ని పుట్టించేవాడవు నీవై ఉన్నావు ప్రభా, సమాధానాన్ని కలిగించండి. కుటుంబం అంతయు నా తండ్రి ఏక మనసుతో నిన్ను ఆరాధించి నిన్ను స్తుతించి ఘనపరిచే బిడ్డలుగా ప్రతి కుటుంబంలో సంతోషాన్ని సమాధానాన్ని ఇవ్వండి. దురాత్మల సమూహమును తొలగించి నీ సన్నిధిలో నాయన పరిశుద్ధాత్మ శక్తిని వెలుగును వారు పొందుకున్నటకు సహాయం దయచేయమని కోరుచున్నామయ్యా. నా తండ్రి ఈ రోజు నాయన బలహీనతలతో బాధపడుచు హాస్పిటల్కి వెళ్ళుచున్నారేమో, హాస్పిటల్కి వెళ్ళుచున్న ప్రతి బిడ్డల పక్షాన కార్యములు జరిగించండి నాయన. ఆపరేషన్స్ కోసం సిద్ధపడుచున్నారేమో వారి పక్షాన కార్యం జరిగించండి. డెలివరీ కోసం సిద్ధపడుచున్నారేమో వారి కోసం కార్యం జరిగించండి. హాస్పిటల్లో నాయన బేబీస్ నాయన రోజులు తక్కువగా నెలలు తక్కువగా పుట్టి నాయన ఉమ్మనీరు తాగి కామెర్లైన అని రకరకాల బలహీనతలతో చిన్నారి బిడ్డలు నా తండ్రి బాక్సుల్లో ఉంటున్నారయ్యా. తన తల్లి ఒడికి క్షేమంగా చేరుటకు సహాయం దయచే డాక్టర్లకు మంచి జ్ఞానాన్ని ఇవ్వమని కోరుచున్నామయ్యా. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ప్రతి పరిస్థితిని బట్టి నీ సన్నిధిలో మొరపెట్టుచున్న గర్భఫలంతో వచ్చిన బలహీనతలు మరెన్నడూ వారు దరి చేరకుండా నా తండ్రి డెలివరీ సమయంలో అవన్నీ పోయినాయన మరలా మునుపటి శక్తిని పొందుకునే శక్తిని నా తండ్రి ఆ బిడ్డలకు నువ్వు సిద్ధపరచండి. బిడ్డల్ని పెంచుకోగల జ్ఞానమును వారికి నా తండ్రి శక్తిని అనుగ్రహించమని కోరుచున్న. ఈరోజు పుట్టినరోజులు పెళ్లి రోజులు జరుపుకుంటున్న వారి జీవితంలో నా తండ్రి సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు నీ దయా కిరీటాన్ని వారి పక్షాన కార్యము జరిగించండి. నూతన వాగ్దానం చేత వారు తృప్తిపడి బిడ్డలుగా నువ్వు సహాయం దయచండి. వారు తలపెట్టు ప్రతి కార్యములు కూడా నువ్వే సఫలపరచమని కోరుచున్నా. ఈరోజు దూర ప్రాంతం ప్రయాణమై వెళ్ళుచున్న బిడ్డల పక్షాన కార్యం జరిగించండి. విదేశాలు వెళ్ళుచున్న బిడ్డల పక్షాన కార్యం జరిగించండి. జాబ్స్ కోసం స్టడీస్ కోసం వెళ్ళుచున్న బిడ్డలు ప్రభా అక్కడ ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కోకుండా వారు కావాలనుకున్న ప్రభా నా తండ్రి నాయన జీవితాన్ని మీరు అనుగ్రహించమని కోరుచున్నాం. నీకు స్తోత్రములు. వ్యాపారాలు చేసుకోవడానికి వెళ్ళుచున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకో. వారి వ్యాపారంలో మెలకువలు నేర్పించండి నాయన. అధికమైన అప్పులు పెట్టకుండానట్లు ద్రవ్యం తిరిగి వచ్చుటకు సహాయం దయచేయండి. రొటేషన్ జరుగుటకు సహాయం దయచేయండి. పశుపక్షాదుల మీద ఆధారపడిన ప్రతి కుటుంబాల పక్షాన కార్యం జరిగించండి నాయన. నీకు వందనాలు స్తోత్రములు నాయన, నీకు వందనాలు. నీ సన్నిధిలో మేము ఎక్కువ సమయాన్ని ప్ర గడిపి ప్రభా నా తండ్రి ప్రార్థించి యోధులుగా నా తండ్రి ప్రార్థనా పరులైన భక్తి పరులను మేము జ్ఞాపకం చేసుకొని ప్రార్థించి ప్రార్థనను ప్రభా నీ సన్నిధిలో చేయగల జ్ఞానమును మాకు అనుగ్రహించి ఈరోజు ఉదయం నుంచి మరలా రాత్రికాల సమయం వరకు మా ప్రియబిడ్డలను మమ్ములను నీ దయగల రెక్కల కింద భద్రపరిచి ప్రభా తోడుగా ఉండి సంరక్షకుడుగా సహాయకుడుగా ఉండి నడిపించి అనుగ్రహిస్తావని నమ్ముచు త్వరలో రానయున్న యేసు అతి పరిశుద్ధ నామమున మిక్కిలిగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదికులనంత నాశనం. ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయము కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.